ఇంకా బాలు అంటూ ఉంటాడు, ఏ నీ ఆ పూలగంపకు చెప్పానంటే మామూలుగానే అది పీక కొరికేస్తుంది, ఇప్పుడు చెప్పానంటే నీ పీక కొరికి చంపేస్తుంది, పారిపో పారిపో అనేసి ఇంకా భయపడుతూ ఉంటాడు. ఏ చెప్తుంటే నిన్నే లే అనేసి ఇంకా లేపుతూ ఉంటుంది. ఇంకా సడన్గా బాలు కళ్ళు తెరిచి చూసి, నువ్వు మామూలుగానే పిచ్చిగానే మాట్లాడతావు, ఇప్పుడేంటి పిచ్చి పట్టినట్టుగా మాట్లాడుతున్నావు అనేసి మీనా అడుగుతుంది బాలుని. ఇదిగో ఏంటి అనేసి అంటూ ఉంటే, ఇదిగో పూలగంప ఇందాక దయ్యం వచ్చింది అనేసి అంటూ ఉంటే ఇంకా మీనా అంటుంది, ఏంటి దయ్యం వచ్చిందా? అవును, ఇందాక నన్ను పత్తికాయ లాంటి గుడ్లు వేసుకొని ఇలా చూస్తూ ఉంది, నీ పేరు చెప్పగానే దెబ్బకు పారిపోయింది తెలుసా, చూసావా నీ దెబ్బకు దయ్యాలు కూడా నేనే కాదు దయ్యం కూడా పారిపోతుంది తెలుసా అనేసి బాలు అంటాడు. ఇంకా బాలుని ఒక దెబ్బ కొడుతూ వచ్చింది దయ్యం కాదు నేను అనేసి మీనా అంటుంది. ఏంటి నువ్వా? అప్పుడే డౌట్ వచ్చింది, దయ్యాలు ఏంటి కొంచెం చిరునవ్వుతో ఉంటాయి కదా, ఈ దయ్యం ఏంటి ఇంత సీరియస్గా ఉంటుంది, ఇట్లా అని మూతి పెట్టింది ఏంటి అనేసి అంటూ ఉంటాడు. అప్పుడు మీనా మళ్ళీ చేయి మీద కొడుతుంది బాలుని. సచ్చినోడా ఎందుకు నిద్ర లేపావు, ఎందుకు వచ్చావు అనేసి అడిగాను విడిచిపెట్టి ఎటకారం చేస్తావేంటి అని మళ్ళీ గిల్లుతూ ఉంటుంది మీనా. ఇంకా అలా గిల్లుతూ ఉంటే బాలు అంటాడు, భారతీయ సినిమాలాగా కమలాసన్లాగా గిల్లడం ఆపేసి ఎందుకు వచ్చావో చెప్పు అనేసి బాలు అడుగుతూ ఉంటే ఇంకా మీనా అంటుంది, ఎందుకంటే అనేసి అంటూ, ఎందుకులే ఈ టైంలో నన్ను అడిగితే నోరు మూసుకొని పండుకో అంటావు అనేసి అంటూ ఉంటుంది మీనా. మీనా అన్న మాటలకు ఇంకా బాలు ఎదురు కౌంటర్ వేస్తూ ఉంటూ, మాట ఇచ్చినప్పుడు తప్పడం మా బ్లడ్లో లేదు, బ్లడ్లో ఉన్న మందు కూడా లేదు, ఏంటో చెప్పు అనేసి బాలు అంటూ ఉంటే మీనా అంటుంది, నాకు దోశ తినాలని ఉంది అనేసి మీనా అంటుంది. ఏంటి అనేసి, అవును నాకు దోశ తినాలని ఉంది అనేసరికి బాలు ఇంకా మీనాని అలా పట్టుకొని ఒకరి కళ్ళ కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నావు అనేసి అంటుంటే, ఆగు కదలకు అలానే ఉండు అనేసి అంటూ ఉంటాడు. నువ్వు ఏ బ్యాచో అనేసి అనుకున్నా, కరెక్టే నువ్వు దయ్యాల బ్యాచే, ఈ టైంలో తినేవి దయ్యాలు మాత్రమే, నువ్వు ఆ బ్యాచ్కి సంబంధించినవే అనేసి ఇంకా బాలు అంటాడు. ఏ బ్యాచ్ లేదు కానీ నాకు దోశ తినాలని ఉంది అనేసి మీనా అంటుంది. ఈ టైంలో తినేది దయ్యాలు భూతాలు కరెక్ట్గా ఆస్కులే అనేసి బాలు అంటూ ఉంటే మీనాకి కోపం వచ్చి మళ్ళీ ఒక దెబ్బ పెట్టి, మాట తప్పడం మా బ్లడ్లో లేదు అని పెద్ద కౌంటర్లు ఇచ్చావు, ఇప్పుడేంటయ్యా ఇలా మాట్లాడుతున్నావు, దోశ కావాలా మొగడా అంటే దోశ తిప్పేసినట్టు తిప్పేస్తూ ఉన్నా, ఈ మాత్రం దానికి కొండ మీద కోతిని తీస్తానని మాటలు చెప్పడం ఎందుకో అనేసి మీనా బాలుని ఎదురు కౌంటర్ వేస్తూ అంటుంది. ఇంకా బాలుని ఇంకా గిచ్చుతూ అంటూ ఉంటుంది, ఆకలి అవుతుంది మొగడా అంటే తిండి పెట్టామంటే ఇక ఎదురు కౌంటర్ ఏంటో, ఆకలి అవుతుందా, దొంగ ముహూర్తం బాగుందని దొంగతనానికి వెళ్ళినందుకు నీకు పగటిలో ఆకలి ఎందుకు, ఈ నైట్ అర్ధరాత్రి ఆకలి ఏంటో అనేసి పద పెడతాను అనేసి మీనాని తీసుకొని ఇంకా వెళ్తూ ఉంటాడు. హాల్లోకి వెళ్తాడు. మీనా హాల్లోకి రాగానే ఓ ఎక్కడికి అనేసి అడుగుతూ ఉంటుంది. హోటల్కి అనేసి బాలు చెప్పేసరికి, అయ్య బాబాయ్ మీరు భార్య అడగగానే ఎంత మంచిగా హోటల్కి తీసుకెళ్తున్నారండి, ఎంత మంచి వాళ్ళండి.
నీకు బ్యాండీకి వెళ్ళే దిక్కుబల అలవాటు కూడా ఉందనుకున్నా, మందు షాప్కి వెళ్ళే అలవాటు, భార్యని హోటల్ తీసుకుపోయే మంచి అలవాటు కూడా ఉందన్నమాట అనేసి మీనా అంటుంది. ఓయ్ ఏంటి ఈ రాత్రి హోటల్ ఉంటాయా, ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని బాలు అంటూ ఉంటే, ఫస్ట్ ఓవర్ యాక్షన్ చేసింది ఎవరేంటి, హోటల్కి తీసుకెళ్తున్నా నువ్వే కదా అనేసి మీనా అంటుంది. ఇక్కడికి వచ్చిన కాడికి వెళ్ళి నానమ్మ నుంచి అందరు నీ పార్టీలోనే ఉన్నారు అనేసి బాలు అంటూ ఇంకా వెళ్ళి వాళ్ళ నానమ్మని లేపుతూ ఉంటాడు. నానమ్మ నానమ్మ అనేసి అంటూ ఉంటాడు. మీనాకు దోశలు తినాలని ఉందంట అనేసి అంటూ లేపుతూ ఉంటాడు. లేపుతూ ఉంటే మీనా బామ్మ అంటుంది, అక్కడ దోశ పిండి ఉంది కిచెన్లో వేసుకోపో అంటుంది. వాళ్ళ చెల్లెని లేపుతూ కూడా అదే డైలాగ్ అనేసరికి వీళ్ళు ఇండైరెక్ట్గా నన్నే దోశలు వేసి పెట్టమని చెప్తున్నారు అనేసి అనుకుంటూ ఇంకా కిచెన్లోకి వస్తాడు బాలు. అక్కడ వచ్చి ఇంకా కట్టెల పొయ్యి వెలిగిస్తూ ఉంటాడు. వెలిగించి ఇంకా అక్కడే ఉన్న దోశ పిండి తీసి దోశలాగా వేస్తూ ఇంకా మీనని ఇలా అంటాడు, నేను దోశ వేస్తూ ఉంటే నీ ఆత్మ వచ్చిందేంటి, ఓయ్ చూసుకో నీ ఆత్మ నీలాగే ఉంది అనేసి అంటూ ఉంటే, దోశ తిప్పడం అంత ఈజీ, దోశ వేయడం అంత ఈజీ అనుకున్నావా, చేయి తిప్పడం అంత స్టీరింగ్ తిప్పినంత ఈజీ కాదు అనేసి మీనా అంటుంది. స్టీరింగ్ తిప్పినా అది తిప్పినా అని అనేసి దోశ పైన దోశ నువ్వే వేసుకో, ఎక్కువ తక్కువ మాట్లాడితే ఆ దోశ వేయను అనేసి బాలు అంటూ ఉంటాడు. ఇంకా ఈ బాబాయ్ అన్నట్టుగా మీనా సైలెంట్గా అలా ఇద్దరు కౌంటర్లు వేసుకుంటూ దోశ వేసుకుంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మన ఛానల్ ముందుగానే చూడాలి అంటే మన ఛానల్ ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డైలీ ఫాలో అవుతూ ఉండండి, లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా like, share, subscribe. Thank you for watching. Bye friends. Latest.